శ్రీరామ జయ రామ జయ జయ రామ. Bhale Baala Kathalu బీబీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియమైన భక్తుడు. ఒకరోజు నారద మహర్షి విష్ణులోకానికి వెళ్ళాడు. నారద మహర్షి అంటే ఆయన గ్రేట్ సేజ్ అన్నమాట. ఆయన విష్ణులోకానికి వెళ్ళాడు. విష్ణులోకము అంటే విష్ణుమూర్తి ఉండేటువంటి యూనివర్స్ అన్నమాట. మనం ఉండేది ఎర్త్ అంటాము అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు కథల్లో. ఇది ఒక యూనివర్స్, అది డిఫరెంట్ యూనివర్స్ అన్నమాట. అక్కడికి నారద మహర్షి అన్ని లోకాలు తిరుగుతూ, అంటే చాలా యూనివర్సెస్ ఉన్నాయి మనకి, అలా డిఫరెంట్ యూనివర్సెస్ తిరుగుతూ విష్ణులోకానికి వెళ్ళాడు. అప్పుడు విష్ణుమూర్తి నారదుణ్ణి చూసి, రా నారదా, ఎలా ఉన్నావు, ఏమిటి విశేషాలు భూలోకంలో అని అడిగాడు. అంటే ఆయన్ని welcome చేశాడు. చేసి ఈయన లోక సంచారి, అంటే అన్ని యూనివర్సెస్ని రోమ్ చేస్తూ ఉంటాడనమాట. అలా తిరుగుతూ అక్కడ ఉండేటువంటి విశేషాలన్నిటినీ తీసుకొస్తూ ఉంటాడు, దేవతలకి అందరికీ చెప్తూ ఉంటాడనమాట. అలా వచ్చినప్పుడు ఆయన్ని విష్ణుమూర్తి అడిగాడు, నారదా అందరూ క్షేమమేనా, అంటే ఆల్ వెల్ కదా అనేసి అడిగాడనమాట. అప్పుడు నారదుడు, స్వామి నేనే కదా మీకు ప్రియమైన భక్తుణ్ణి అనేసి అడిగాడు. అంటే నేనే కదా మీకు లవబుల్ డివోటీ అని అడిగాడు అనమాట. అప్పుడు దానికి విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వుతూ, అంటే చిన్న స్మైల్ ఇచ్చి, అవును నారదా, నువ్వు కూడా నా ప్రియమైన భక్తుడివే, కానీ నువ్వే ప్రియమైన భక్తుడివి కాదు అని చెప్పాడు. అంటే you are also one of my lovable devotees, నువ్వొక్కడివే కాదు, అంటే you are not the only one అన్నట్టుగా చెప్పాడనమాట. అప్పుడు దానికి నారదుడు, అట్లయితే ఇంకెవరున్నారు స్వామి, మీకు ఇంకా నాకన్నా ప్రియమైన భక్తులు ఎవరున్నారు అని అడిగాడు. దానికి విష్ణుమూర్తి, ఓహో, ఇతను తనని గురించే తను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు, అంటే చాలా గర్వంగా ఉంది తనకి, తనే నారాయణ నారాయణ అని ఎప్పుడూ జపం చేస్తూ ఉంటాడు కాబట్టి తనే నా ప్రియమైన భక్తుడు, లవబుల్ డివోటీ అని అనుకుంటున్నాడు, కాదు అనేది తెలియచేయాలి అనుకున్నాడు. అప్పుడు స్వామి ఆయన్ని తీసుకొని భూలోకంలో ఉండేటువంటి ఒక రైతు దగ్గరికి తీసుకొని వచ్చాడు. రైతు అంటే ఫార్మర్, భూలోకము అంటే ఎర్త్ అనమాట. ఎర్త్ మీదకి వచ్చారు విష్ణులోకం నుంచి. విష్ణుమూర్తి ఆయనని చూపించి, ఆ రైతుని చూపించి, నారదా ఇదిగో ఈ రైతుని, అంటే ఈ ఫార్మర్ని ఈ రోజంతా గమనించు, అంటే ఈ ఫుల్ డే నువ్వు ఇతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండు, ఇతడు ఎన్నిసార్లు తలుచుకున్నాడో నన్ను తెలుసుకొని వచ్చి నాకు చెప్పు అని చెప్పాడు. స్వామి అలా చెప్పి అంతర్ధానం అయ్యాడు. అంటే డిసప్పియర్ అయిపోయాడు అనమాట. ఆ తర్వాత నారదుడు అక్కడే ఉండి ఆ రైతు లేచినప్పటి నుంచి ఏం చేస్తున్నాడో గమనించాలని స్వామి చెప్పాడు కాబట్టి ఇక అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాడు. అంటే గమనించడం మొదలుపెట్టాడు. ముందుగా పొద్దున్నే లేచి తన రెండు చేతులు చూసుకొని నారాయణ నారాయణ అనుకుంటూ లేచాడనమాట. అంటే టూ హ్యాండ్స్ని పామ్స్, తన పామ్స్ని చూసుకుంటూ నారాయణ నారాయణ అని అనుకున్నాడు. ఆ తర్వాత లేచి మిగతా పనులన్నీ రోజు చేస్తాం కదా మనము, పళ్ళు తోముకోవడము, స్నానం చెయ్యడము, ఇలాంటి పనులన్నీ పూర్తి చేసుకున్నాడు. అంటే బ్రషింగ్, బేతింగ్ అన్ని పనులు పూర్తయ్యాయి. తర్వాత తను ఫార్మర్ కదా, రైతు కదా, కాబట్టి పొలానికి బయలుదేరాడు. పొలానికి అంటే ఫామ్కి, ఫామ్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడనమాట. తను తినడానికి కావలసినటువంటి ఆహారాన్ని మూటగట్టుకున్నాడు. అంటే ఫుడ్ని ప్యాక్ చేసుకున్నాడు. చేసుకొని బయలుదేరాడు. ఇంతకీ నారదుడేం చేస్తున్నాడు ఈలోగా అంటే, తను తనకి తెలియకుండా, అంటే ఆ రైతుకు తెలియకుండా తనని ఫాలో అవుతూ ఉన్నాడనమాట. తన వెంటనే వెళ్తూ ఉన్నాడు. ఇలా వెళ్ళిన తర్వాత ఫీల్డ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి మళ్ళీ నారాయణ నారాయణ అని తన పని మొదలు పెట్టే ముందు తలుచుకున్నాడు. అప్పుడు నారదుడు అనుకున్నాడు అనమాట, ఓ మళ్ళీ తలుచుకున్నాడు, ఇది రెండోసారి నారాయణ నారాయణ అని రెండుసార్లు తలుచుకున్నాడు. పొద్దున ఒకసారి నిద్ర లేవగానే, ఇప్పుడు మళ్ళీ పని మొదలు పెట్టేటప్పుడు తలుచుకున్నాడు అని అనుకున్నాడు. ఆ తర్వాత తన పనిని తను మొదలుపెట్టాడు. అంటే ఫీల్డ్లో దిగాడు. అతను అక్కడ ఫీల్డ్లో చేయాల్సినటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అట్లా చేస్తూ ఉండగా నారదుడికి ఒక అనుమానం వచ్చింది. అంటే ఒక డౌట్ వచ్చిందనమాట. ఇతడు ఇప్పటికి రెండు సార్లే కదా తలుచుకున్నాడు, ఏమిటో స్వామి ఎన్నిసార్లు తలుచుకుంటాడో చూసి రమ్మన్నాడు, ఇతడేమో రెండే సార్లు తలుచుకున్నాడు. సరే నాకెందుకు, స్వామి చెప్పినట్టే చేద్దాం, నేను జస్ట్ అబ్జర్వ్ మాత్రం చేస్తాను, ఎన్నిసార్లు నారాయణ అంటాడో కౌంట్ చేద్దాం అని అనుకున్నాడు నారదుడు. తనకి మధ్యాహ్నం అయింది, అంటే ఆఫ్టర్నూన్ అయిందనమాట. లంచ్ టైం కదా, ఆకలేసింది. బాగా అలసిపోయాడనమాట. పొలంలో పని చేయడం వల్ల బాగా అలసిపోయి వచ్చి కూర్చొని మూటని విప్పి తను తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని అంటే ఫుడ్ని తను తినడం మొదలుపెట్టాడు. అంటే ఈట్ చేస్తున్నాడు అనమాట. తినేటప్పుడు కూడా ఒకసారి మళ్ళీ నారాయణ నారాయణ అనుకున్నాడు. ఓహో మళ్ళీ మూడోసారి అంటే తినేటప్పుడు కూడా తలుచుకున్నాడు అని చెప్పి కౌంట్ చేసుకుంటూ ఉన్నాడు నారదుడు. ఇతనికి కనపడకుండా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే డిస్టెన్స్లో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కొని మళ్ళీ పొలం పనిలో దిగాడు. అంటే ఫీల్డ్లోకి మళ్ళీ దిగి తన పనిని చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే మొక్కలు నాటడం ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అదంతా అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం అయిపోయింది, సన్సెట్ అయిపోతూ ఉంది. అంటే సూర్యాస్తమయం అయ్యే టయానికి మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. తనని అలాగే అనుసరిస్తూ పోతూ ఉన్నాడనమాట. అంటే తనను ఫాలో అవుతూ వెనకనే వెళ్తూ ఉన్నాడు నారదుడు. ఇంటికి వెళ్ళి రాత్రికి భోజనం చేసి పడుకునే ముందు మళ్ళీ ఒకసారి నారాయణ నారాయణ అనుకున్నాడు. ఇలా నాలుగు సార్లు తలుచుకున్నాడు. మీకు గుర్తుందా ఎన్నిసార్లు తలుచుకున్నాడో? పొద్దున ఒకసారి నిద్ర లేచేటప్పుడు, ఆ తర్వాత మళ్ళీ పని మొదలు పెట్టేటప్పుడు అంటే తన వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు, ఆ తర్వాత మళ్ళీ భోజనం ఆఫ్టర్నూన్ మీల్ టైంలో, నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ తలుచుకున్నాడు. ఇన్నిసార్లు తలుచుకున్నది కౌంట్ చేసుకున్నాడు నారదుడు. ఇక రోజు అయిపోయింది కదా, స్వామి చెప్పినట్టుగా రోజంతా ఉండి నేను మొత్తం గమనించాను, ఇప్పుడు స్వామి దగ్గరికి వెళదాము అని బయలుదేరాడు. ఆయన దారిలో పోతూ పోతూ ఏమనుకున్నాడు అంటే, ఆ స్వామి నాకన్నా గొప్ప భక్తుడు ఇంకొకడు ఉన్నాడు అని చెప్పాడు, కానీ నా అన్నిసార్లు అనుకోవట్లేదు. నేనైతే పొద్దస్తమానం అంటే ఆల్వేస్ నారాయణ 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 అంటూనే ఉంటాను అనేసి అనుకుంటూ విష్ణులోకానికి బయలుదేరాడు. అలా విష్ణులోకానికి వెళ్ళి స్వామిని చూసి నారాయణ నారాయణ అని నమస్కరించాడు. అప్పుడు ఏం నారదా, అన్నీ తెలుసుకొని వచ్చావా అని అడిగాడు. నారదుడు, అవును స్వామి, మీరు చెప్పినట్టే పొద్దున్నుంచి రాత్రిదాకా ఉండి అతడు ఎన్నిసార్లు మిమ్మల్ని తలుచుకున్నాడో చూసి వచ్చాను. కేవలం నాలుగు సార్లు మాత్రమే తలుచుకున్నాడు. అలాంటి భక్తుడు మీకు ఎలా ప్రియమైన వాడయ్యాడో అని నాకు అనుమానంగా ఉంది. నాలాగా ఎక్కువసార్లు కూడా తలుచుకోలేదు. అలాంటి వాడు మీకు ఎలా ప్రియమైన భక్తుడయ్యాడు అని అడిగాడనమాట. దానికి విష్ణుమూర్తి, ఓహో, అయితే నీకింకా ఏమీ అర్థం కాలేదనమాట నారదా. సరే, ఇప్పుడు దానికి సమాధానం నేను చెప్తాను. అంటే ఇక్కడ విష్ణుమూర్తి రైతుని అబ్జర్వ్ చేసి రావడం వల్ల తను విషయం తెలుసుకుంటాడని పంపించాడు. అది ఒక టెస్ట్ అనమాట. ఎవరికి? నారదుడికి. కానీ నారదుడికి ఏమనిపించింది? నారాయణ నారాయణ అనే చాంటింగ్ నేనే ఎక్కువసార్లు చేస్తాను, నేనే ప్రియమైన భక్తుణ్ణి అని అనుకుంటున్నాడు కదా నారదుడు. కాబట్టి తనకి తెలియజేయాలి అసలు ప్రియమైన భక్తి అంటే ఎలా ఉంటుందో అని అనుకున్నాడు. సరే, మళ్ళీ మనం భూలోకానికి పోదాం అని మళ్ళీ భూలోకానికి నారదుణ్ణి తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చిన తర్వాత నీవు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను, అంటే నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తా. దానికి ముందు నేను చాలా దాహంతో ఉన్నాను, నాకు ఇప్పుడు మంచినీరు కావాలి. దాహం అంటే థర్స్ట్ అనమాట. చాలా థర్స్టీగా ఉంది నాకు, కాబట్టి నాకు వాటర్ కావాలి అని అడిగాడు. ఇప్పుడు నీవు మంచినీళ్ళని తీసుకొని రా, ఇదిగో ఈ పాత్ర తీసుకో అంటే ఒక గోల్డెన్ వెసల్ ఇచ్చాడనమాట. ఈ పాత్ర తీసుకొని వెళ్ళి కనపడే కొండ మీద దిగిన వెంటనే ఒక మంచి సరస్సు ఉంటుంది, ఆ సరస్సులోని నీటిని తీసుకొని రావాలి అని చెప్పాడు. అంటే ఒక హిల్ ఉందన్నమాట ఎదురుగుండా. ఒక హిల్ని చూపించి ఆ హిల్ ఎక్కి దిగేటప్పుడు అంటే డౌన్ the hill ఒక లేక్ ఉంది, ఆ లేక్లో వాటర్ని తీసుకొనిరా అని విష్ణుమూర్తి నారదుడికి చెప్పాడు. సరే తీసుకొస్తాను స్వామి, అంతే కదా, ఇప్పుడే తెస్తాను అన్నాడు. లేదు లేదు నారదా, దీంట్లో ఒక షరత్తు ఉంది, అంటే ఒక కండిషన్ ఉంది. అది ఏమిటంటే, ఈ పాత్రలో నీవు నీరు తీసుకుని వచ్చేటప్పుడు నీరు కింద తొనకకుండా తీసుకుని రావాలి, అంటే కింద డ్రాప్ వాటర్ కూడా స్పిల్ అవ్వకూడదు అని చెప్పాడనమాట. ఆ తీసుకొని వస్తాను స్వామి తప్పకుండా అని చెప్పి నారదుడు బయలుదేరాడు. నారదుడు వెళ్ళి కొండ మీదకి నారాయణ నారాయణ అనుకుంటూ ఉంటాడు ఎప్పుడు ఆయన. ఆ చాంటింగ్ చేస్తూనే వెళుతూ ఉన్నాడనమాట. వెళ్ళి కొండ ఎక్కాడు. కొండ అంటే హిల్. హిల్ ఎక్కి దిగిన తర్వాత అక్కడ అంటే డౌన్ the హిల్లో ఒక లేక్ ఉందని చెప్పాను కదా, ఆ లేక్లో వాటర్ని ఫిల్ చేసుకున్నాడు. ఆ దాంట్లో నింపుకున్నాడు అనమాట పాత్రలోకి. నింపుకొని నారాయణ నారాయణ అంటూ మళ్ళీ ఎక్కడం మొదలుపెట్టాడు. ఫస్ట్ డౌన్ హిల్ ఉన్నాడు కదా, ఇప్పుడు అప్ హిల్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పైకి రావాలి కదా. కిందికి దిగేటప్పుడు తనకి భయం వేసిందనమాట, వాటర్ ఎక్కడ స్పిల్ అయిపోతుందో అని. వాటర్ కింద పడకుండా తెమ్మన్నాడు కదా స్వామి. అప్పుడు తనకి భయం మీద నారాయణ అనడం మర్చిపోయి కేవలం ఆ నీటిని మాత్రం పట్టుకొని భయంగా చూస్తూ ఆ నీటినే అబ్జర్వ్ చేస్తూ కిందికి వచ్చాడు. అప్పుడు స్వామి కొండకి దిగువలో అంటే డౌన్ the hill నిలబడి ఉన్నాడు స్వామి. వెంటనే, ఏం నారదా, మంచినీళ్ళు తీసుకొని వచ్చావా? ఇదిగో స్వామి మీరు అడిగినటువంటి నీరు అని నారదుడు విష్ణుమూర్తికి నీటిని అందించాడు. ఇప్పుడు ఆ నీటిని తీసుకున్న తర్వాత విష్ణుమూర్తి ఇలా అడిగాడు, నారదా, ఇప్పటి వరకు నీవు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని అడిగాడు. దానికి నారదుడు, స్వామి నేను వెళ్ళే దారంతా తలుచుకున్నాను. నీటిని తీసుకున్న తర్వాత తీసుకుని వచ్చేటప్పుడు మాత్రం నాకు నీరెక్కడ కింద పోతుందో అని భయమేసి దాని మీద నా దృష్టి పెట్టాను. అంటే వాటర్ స్పిల్ అవ్వకూడదని నా అబ్జర్వేషను కాన్సన్ట్రేషన్ అంతా కూడా వాటర్ బౌల్ మీదే ఉంది. కాబట్టి నేను ఆ సమయంలో మాత్రము నారాయణ నారాయణ అనడం మర్చిపోయాను అని చెప్పాడు. అంటే నేను ఫర్గెట్ చేశాను నారాయణ చాంటింగ్ అక్కడ మాత్రం, ఎందుకంటే అబ్జర్వేషన్ అంతా వాటర్ మీద ఉన్నింది అని చెప్పాడనమాట. దానికి విష్ణుమూర్తి ఇలా అన్నాడు, చూశావా నారదా, నీవు కూడా పనిచేసేటప్పుడు దాని మీద ఉండే శ్రద్ధ వల్ల నన్ను తలుచుకోవడం మానావు. అలాగే ఆ రైతు కూడా తన పనులన్నీ చేసుకునేటప్పుడు పని మొదలు పెట్టేటప్పుడు నన్ను తలుచుకున్నాడే కానీ పని చేసేటప్పుడు కేవలం పని మీద మాత్రమే తన శ్రద్ధని ఉంచాడు. అంటే ఫార్మర్ కూడా తన వర్క్ చేసేటప్పుడు స్టార్టింగ్లో మాత్రమే నన్ను తలుచుకున్నాడు, అంటే నన్ను చాంట్ చేశాడు. దాని తర్వాత తన వర్క్ని చేసేటప్పుడు మాత్రం కాన్సన్ట్రేషన్ అంతా వర్క్ మీదే ఉంది. అలాంటి వాళ్లే నాకు నిజమైన భక్తులు. కాబట్టి నారదా, నీవు ఎక్కువ ఇంకొకరు తక్కువ అని ఏమీ ఉండదు, నాకు అందరూ సమానమే. నన్ను ఎవరైతే ప్రేమగా తలుచుకుంటారో వాళ్ళందరూ కూడా నా ప్రియమైన భక్తులే. నీవైనా ఆ రైతైనా నాకు ఒకటే, నా ప్రేమ అందరి పట్ల సమానమే అని చెప్పాడనమాట. అంటే నాకు ఈక్వల్గానే లవ్ ఉంటుంది అందరి మీద అని చెప్పిన తర్వాత అప్పుడు నారదుడు, స్వామి నేను దీనివల్ల నా అహంకారాన్ని పోగొట్టుకున్నాను, స్వామి నా తప్పును క్షమించండి, ఇప్పుడు నాకు నిజమైన భక్తి అంటే ఏమిటో తెలిసింది అని అప్పుడు నారదుడు చెప్పాడనమాట. ఇది నారదుడి కోసం మాత్రమే కాదు, మనందరికీ కూడా. వర్క్ is worship. మనము చేసే పని మీద మనం చూపించే శ్రద్ధే భగవంతుడు, అంటే గాడ్ అనమాట. కాబట్టి ఏ పని చేసినా మనము లవ్ అండ్ ఎఫెక్షన్ తోటి, కాన్సన్ట్రేషన్ తోటి చేసినట్లయితే మనల్ని భగవంతుడు మెచ్చుతాడు. అంటే మనం కూడా ప్రియమైన భక్తులం అవుతాం అన్నమాట, స్వామికి లవబుల్ డివోటీ అవుతాం అన్నమాట. కాబట్టి ఈ కథ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కథతో కలుసుకుందాం. అంతవరకు కథ కంచికి మనం ఇంటికి. కృష్ణ అర్పణం.